సాయి వనంలో గురు పౌర్ణమి వేడుకలు, పేద గొప్ప ఎల్లలు ఎరుగని అరమరికలు లేని అంతరంగమెరిగి మసలుకునే ఆత్మీయులు, వావి వరసలతో పిలుచుకునే వసుధైక కుటుంబం, కష్టాలొచ్చిన ఆదుకునే అనుబంధం. సాయి వనంలో గురు పౌర్ణమి వేడుకలు, పేద గొప్ప ఎల్లలు ఎరుగని అరమరికలు లేని అంతరంగమెరిగి మసలుకునే ఆత్మీయులు. నిత్యం సాహితీ ఘుమఘుమలు, కవన విరులతో పరిమళాలు, సరిలేరు మీకెవ్వరు అని జై కొట్టేలా కవుల కవయిత్రుల కళాలు, పూచిన ప్రతి అక్షర సుమానికి సొగసులద్దిన సమీక్షలు, ఐచ్చికంతో గుండెల్లి మీటే కవితల సందళ్ళు, మురిపించే పద్యాలు, మౌనంగా పలకరించుకునే సభ్యుల కమ్మని మనసులు, మౌనంగా పలకరించుకునే సభ్యుల కమ్మని మనసులు. సాయి వనంలో గురు పౌర్ణమి వేడుకలు, పేద గొప్ప ఎల్లలు ఎరుగని అరమరికలు లేని అంతరంగమెరిగి మసలుకునే ఆత్మీయులు. కవన శిల్పుల రచనలతో గోపీగారి స్ఫూర్తితో నానీల జాగృతి తొలి పుస్తకావిష్కరణలో సాహితీ నేస్తం పుస్తకంతో ప్రముఖుల ఆధ్వర్యంలో మలి పుస్తకావిష్కరణలో ఆనందంతో అందరి కలయిక, కబుర్లతో కడుపు నిండిన మధురానుభూతులు. ఇవే ఇవే సాయివనంలో చిరు కుటుంబంలోని ఏనాటికి మరపురాని జ్ఞాపకాలు.
అందరి హృదయంలో నిండుగా స్నేహపు భావాలు, అందరి హృదయంలో నిండుగా స్నేహపు భావాలు. సాయి వనంలో గురు పౌర్ణమి వేడుకలు, పేద గొప్ప ఎల్లలు ఎరుగని అరమరికలు లేని అంతరంగమెరిగి మసలుకునే ఆత్మీయులు, అంతరంగమెరిగి మసలుకునే ఆత్మీయులు, అంతరంగమెరిగి మసలుకునే ఆత్మీయులు.